అందరికీ నమస్తే, జై భారత రాజ్యాంగం. తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 26,000కు పైగా ప్రభుత్వ పాఠశాలలు, అందులో చదువుతున్నటువంటి 22 లక్షల మంది విద్యార్థులు ఈ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు. వారికి ప్రతి పాఠశాలకి 30 మంది చొప్పున విద్యార్థులకు ఒక బస్సు సౌకర్యం కల్పించి వారి సమయానికి పాఠశాలకు చేరే విధంగా రాష్ట్ర ప్రభుత్వం శ్రద్ధ చూపించాలని కోరుతా ఉన్నాం. ఇలా ఆ ప్రభుత్వ పాఠశాలలకు విద్యార్థులను సమయానికి చేరడం ద్వారా వారు చదువుపై మరింత శ్రద్ధ చూపుతూ రాష్ట్ర ప్రభుత్వానికి అనుకున్న స్థాయిలో ఫలితాలు తీసుకువస్తారు. ఆ తర్వాత సెమీ రెసిడెన్షియల్ స్కూల్స్గా కూడా మనం ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విద్య అనేది తప్పకుండా ప్రతి పౌరుడికి అందవలసిన బాధ్యత. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ విద్యపై మరింత శ్రద్ధ చూపాలని కోరుతూ తప్పకుండా ఈ డిమాండ్ను నెరవేర్చాలని బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం.